Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. నేను మీకు ఈరోజు పెద్దవాళ్ళు కూడా ఈజీగా చక్కగా తినగలిగేలాగా కొలతలతోటి నువ్వుల లడ్డు చూపిస్తున్నానండి. చాలా పాకం పట్టక్కర్లేదు దీనికైతే, జస్ట్ బెల్లం కరిగితే చాలు. చూపిస్తాను చూడండి. ఇది అర కేజీ నువ్వులు, నువ్వులు అంటారో మరి నువ్వు పప్పు అంటారో మరి ఏమంటారో, అది చక్కగా చిటపటలాడేలాగా దోరగా వేయించుకోవాలండి. తొందరగానే వేగిపోతాయి, మీకు తెలుసు కదా నువ్వులు అనేది చాలా తొందరగా వేగిపోతాయి. చక్కగా వేయించేసుకుని పళ్ళెంలో చల్లారి పెట్టేసుకోవాలి ముందుగా. అంటే ఈ ప్రాసెస్లో చేసుకునే పద్ధతిలో అయితే చల్లారి పెట్టేసుకోవాలండి. మామూలుగా అయితే మనం పాకం పట్టి చేసుకునే దానికైతే మాత్రం చల్లారి పెట్టుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే చూడండి ఏం చేస్తున్నాను. అయితే చల్లారబెట్టేసుకున్న తర్వాత ఏం చేయాలంటే కొన్ని నువ్వుల్ని తీసుకుని మిక్సీలో పట్టుకోవాలండి. చల్లారిన నువ్వుల్ని తీసుకుని కసిని మిక్సీలో పట్టుకోవాలి. చూసారా, నేను టేస్ట్ చూశాను, కొంచెం వేగాయా లేదా అని. ఎందుకంటే కమ్మదనం రావాలి కదా, ఆ నువ్వులు వేగిన తర్వాత ఆ కమ్మదనం ఉండాలి కాబట్టి నేను వేగాయా లేదా అని చూసుకున్నాను. కొంచెం టేస్ట్ చూసుకున్నాను నోట్లో వేసుకుని, చక్కగా వేగిపోయాయి. తర్వాత పళ్ళెంలో పోసేసేసి ఫ్యాన్ కింద చల్లారబెట్టేసాను అనమాట. ఇప్పుడు బెల్లం కొలత అనమాట. మనము ఏ కప్పుతోటైతే తీసుకున్నామో ఆ కప్పుతోటి కప్పున్నర తీసుకోవాలి. అంటే అర కేజీ నువ్వులకి నేను యాక్చువల్గా అరకిలో బెల్లం తీసుకున్నానండి, కానీ సరిపోలేదు, ఇంకో పావు కిలో దాకా పట్టింది. చూసారు కదా, నేను ఇంకాసిన నువ్వులు వేసాను, మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను.
నువ్వులు
ఇలా చేస్తే ఏంటంటే మనకి పెద్దవాళ్ళు చక్కగా తినేలాగా బాగా వస్తాయండి. అందుకోసమని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసేసుకుని ఆ తర్వాత మనము స్టవ్ మీద బెల్లం పెట్టుకోవాలి. పాకం పట్టుకోక్కర్లేదు కదా అన్నానని వేడి చేయకూడదని కాదండి, వేడి చెయ్యాలి. ఏంటంటే స్టవ్ మీద మూకుడు పెట్టేసేసుకుని కొంచెం చూసారా, ఇంకో పావు కిలో దాకా వేసాను తరిగిన బెల్లం ఉంటే. మొత్తం ముప్పావు కిలో బెల్లం పట్టింది. అర కేజీ నువ్వులకి ముప్పావు కిలో బెల్లం పట్టింది అనమాట.
చక్కగా అయితే డైరెక్ట్గా మూకుడులో వేసేసి పెట్టచ్చు, కానీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందని చెప్పి నేను కొంచెం నెయ్యి వేసి బెల్లాన్ని స్టవ్ మీద పెట్టాను. అలాగే పళ్ళానికి నెయ్యి రాసుకున్నానండి, ఉండలు చుట్టుకుని వేసుకోవడానికి అంటుకోకుండా ఉంటుందని చెప్పి. అంటే ఇంకో దానికి ఎలా చేయాలో కూడా చూపిస్తాను నేను. చూడండి, కొంచెం చేయి కాలుతుంది కదా, వేడివేడిగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఎలా చేయాలో చూపిద్దామని ఇచ్చేసాను. సరే, నెయ్యి వేసుకున్నాం కదా మూకుట్లో, బెల్లాన్ని మొత్తం వేసేసుకోవాలి. 3/4 కిలో బెల్లం వేసేసుకుని
కరిగించేసుకోవాలి. చక్కగా మొత్తం ముక్కలు లేకుండా మెల్ట్ అయిపోవాలన్నమాట. బెల్లం అంతా మెత్తగా మెల్ట్ అయిపోవాలన్నమాట. ఎక్కడ కూడా మనకి ముక్క ఉండకూడదు. అప్పుడే మనకి నువ్వులు అనేది బాగా కలుస్తుంది. కావాల్సిన వాళ్ళు ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వుల టేస్ట్ నువ్వుల టేస్టే, అందుకోసం అని చెప్పి నేను ఇంకా ఇందులో యాలకుల పొడి కూడా వేయలేదు. ఎందుకంటే అడిగిన వాళ్ళు కూడా లాస్ట్ టైం కూడా చేసి ఇచ్చాను వాళ్ళకి, అందుకోసమని అందులో వాళ్ళు యాలకుల పొడి అడగలేదండి. యాక్చువల్గా అడుగుంటే వేసేదాన్ని. మామూలుగా అయితే మనం వేసుకోం కదండి నువ్వుల లడ్డూల్లో. చాలా healthy, rich proteins, calcium, iron ఉన్నటువంటి బెల్లము నువ్వులు కలిస్తే అసలు మామూలుగా ఉంటుందా అండి? మనం చేసుకోవడమే కాదు, వాళ్ళు చేయించుకుంటున్నారు. వాళ్ళకి లాస్ట్ టైం చేసినవి బాగా నచ్చాయి, అందుకోసం అని చెప్పి చేయించుకుంటున్నారు అనమాట మళ్ళీని. అది ఫ్రెండ్స్, ఇదివరకు చేసింది ఏంటంటే పాకం తీసాను నేను, అరిసె పాకంలాగా తీసి అందులో వేసేసి నేను ఉండలు కట్టాను. ఇదైతే జస్ట్ చూసారు కదా, ఇంతే, ఇలా మెల్ట్ అవుతే సరిపోతుంది. ఇలా మెల్ట్ అయిన దాంట్లో మనము ఈ నువ్వుల పొడి కొంచెం కొట్టుకున్న పొడిని నువ్వులు అన్నీ మిక్సీ పట్టేసుకోకూడదండి, కొన్ని పట్టుకోవాలి. సగం పట్టుకున్నాను, సగం పట్టుకుని సగం వేసుకు, ఎందుకంటే గింజ తగులుతూ ఉంటే పంటికి బాగుంటుంది టేస్ట్ కమ్మగా, అందుకోసం అని చెప్పి అలా చేశానన్నమాట. అంటే నేను లాస్ట్ టైం వాళ్ళకి అలాగే చేసి ఇచ్చాను, వాళ్ళకి అదే అలాగే నచ్చింది. చూసారు కదా, పాకం అదే I mean బెల్లం కరిగిపోయింది, వేసేసాను, నువ్వుల పొడి వేసేసాను. వేసేసేసి ఇప్పుడు కలిపేసుకోవాలి. చక్కగా బెల్లం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. మొత్తం బెల్లం అంతా కలిసిలాగా కలిపేసేసుకుని మెల్లిగా మనం ఏం చేయాలంటే, ఇంకొకటి విషయం చెప్తానన్నాను కదా, నెయ్యి రాసుకున్నాను కదా కంచానికి. అలాగే ఒక చిన్న గుంట గట్టి లాంటిది తీసుకోవాలి. తీసుకుని దానికి కూడా నెయ్యి రాసేసుకుని దాంతో కొంచెం కొంచెం మనం ఏ సైజులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజ్ తోటి మనము తీసుకోవాలండి. తీసుకుని అందులో ముద్దల్లా వేసుకుంటే చక్కగాను కొంతవరకు చేయి కాలదండి. అది కొంచెం చల్లారుతుంది కదా, అప్పటికి కొద్దిగా కాలుతుంది. కాకపోతే మనము చల్లటి నీళ్ళు పక్కన పెట్టుకుని చెయ్యి తడుపుకుంటూ చేసుకోవాలి. నేను అది చూపించడం మర్చిపోయాను. చల్లటి నీళ్ళు మాత్రం పక్కన గిన్నెలో పెట్టుకుని కొంచెం చుట్టుకోవాలన్నమాట. చెయ్యి కాలుతుందండి ఎలాగైనా కొద్దిగా గొప్ప చెయ్యి అంటే మరి చెయ్యి నాకు అసలు వేడి పట్టదు, అందుకోసం అని చెప్పి నేను కొంచెం తడి చేయి చేసుకుంటాను. అలా అని నిలవ ఉండదని అనుకోకండి, చక్కగా నిలవ ఉంటుంది. చూసారు కదా, ఇగో ఇలాగా గుంట గరిటెకి నెయ్యి రాసుకుని మనకి ఏ సైజులో కావాలి అనేది దాంతో తీస్తే, దాని నిండా తీస్తే మనకి కరెక్ట్ ఒక్కొక్క ఎంత ముద్ద చూసారా, అది కరెక్ట్గా మనకి మనం తినే సైజుకి వస్తుందన్నమాట. అలా తీసేసుకున్నాను. తీసేసుకుని ఒక మోస్తరుగా చల్లారడం అంటూ ఏం లేదులేండి, చెప్పాను కదా కొంచెం మరి మళ్ళీ గట్టిపడిపోతుంది, వెంటనే గట్టిపడిపోతుంది. అందుకని గట్టిపడిపోకుండా గబగబా చుట్టేసుకోవాలి. నాలుగు నాలుగు ఉండలు తీసుకుంటున్నాను. అలాగా నాలుగు నాలుగు ఉండలు తీసుకుంటూ అలా చుట్టేసుకున్నాను. నెయ్యి చేతికి కొంచెం నెయ్యిని చల్లటి నీళ్ళు అద్దుకుంటూ గబగబా చుట్టేసాను అనమాట. అది friends, yummy yummy tasty tasty నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. నచ్చిందా మీకు ఎవరికైనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నేను నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఓకేనా, చూసారు కదా, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. ఇక చూసారా, ఇలా చిదిమితే చిదిమిపోయాయి అన్నమాట. గట్టి పడిపోవడం సంగతి ఎలా ఉన్నా చిదిమితే చిదిమేయాలి.
కొద్దిగా చల్లారి అంటే చక్కగా మనకి చిదిమితే చేతిలోకి మెత్తగా వచ్చేస్తాయి.
నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
పిల్లలకి పెద్దలకి పెడితే ఎముకలు పుష్టిగా ఉంటాయండి, బలంగాను.
ప్యాక్ చేసేసి రెడీ పెట్టాను ఫ్రెండ్స్, వాళ్ళు వస్తే తీసుకెళ్ళిపోవడమే.